మిత్రులారా, ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అతి తక్కువ సమయంలో నిన్న సాయంకాలం చెప్పగానే ఈరోజు ఉదయానికే వచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాను. ఈరోజు మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మండలంలో ఉండే ముఖ్య నాయకులందరికీ కూడా నేను చాలా సందర్భాలలో నేను చెప్పిన, ఎక్కడైతే గ్రామ పార్టీ అధ్యక్షులు లేరో మండల గ్రామ పార్టీ అధ్యక్షులు మొదలు ఏర్పాటు చేయమని నేను చాలాసార్లు చెప్పిన. కానీ కారణం ఏదైనా అది అమలు కాలేదు. కాబట్టి ఎన్నికలు అనేటివి అనివార్యం, ఎప్పుడైనా పెట్టాల్సిన పరిస్థితి వస్తుందిగా, ఇంకా మనం ఉపేక్షిస్తే లాభం లేదని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. డబ్బులు పోయినాయి, యాక్చువల్ ఓడిపోయినాం. ఈరోజు వాస్తవం చెప్తా ఉన్నా, హన్మకొండలో నాకు ఇల్లు లేదు, అమ్ముకున్నా. హైదరాబాద్లో ఇల్లు లేదు, అమ్ముకున్నా, కిరాయి ఇంట్లో ఉంటుంది ఇప్పుడు. వాస్తవం చెప్తున్నా, ఆస్తులు చాలా వరకు అమ్మినాం, అప్పులలో ఉన్నాం. కాబట్టి మీరు అనుకుండొచ్చు వెంకటరమణ డబ్బులకి ఏం లేదు, ఇంతకుముందు ఆయన జోకులు ఎక్కడ లేకనే పరకాలు నచ్చిట్టున్నా. ఎందుకంటే హన్మకొండలో ఇల్లు తీసుకుంటే మళ్ళీ లక్ష రూపాయలు అవుతాయని కిరాయిలు తీసుకోకుండా వచ్చి పరకాల్లో ఉంటున్నాం. ఈరోజు ఈ పరిస్థితి ఉన్నదని కారణం మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇన్ని కష్టాలైనా ఎదు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఈరోజు కూడా ఒకసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారు చాలా క్లారిటీగా వంద మంది ఎమ్మెల్యే, మన పార్టీ ఎమ్మెల్యేల ముందు, ఎమ్మెల్సీల ముందు, పార్లమెంట్ సభ్యుల ముందు చాలా సవివరంగా చెప్పిండు. భూపాలపల్లి నియోజకవర్గానికి గండ్ర వెంకటరమణారెడ్డి నాయకత్వం వహిస్తాడు. మధుసూదనాచారి గారికి చెప్పిండు, మధుసూదనాచారి గారికి మైక్ ఇచ్చి చెప్పిండు, నేను భూపాలపల్లి పోను, భూపాలపల్లితో నాకు సంబంధం లేదు అని చెప్పిన తర్వాత ఆయన ప్రతిపక్ష హోదా కౌన్సిల్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇది వాస్తవం. మీరు రేపు ఇదిగల కేటీఆర్ ఎప్పుడైనా సందర్భం వస్తే చెప్తాడు, కేసీఆర్ గారు ఎప్పుడైనా భూపాలపల్లిలో వెళ్తే కూడా చెప్తాడు. లేదు, నేనేదో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇది ఇక్కడ ఉండేటువంటి మీరు ఎవరైనా ఎమ్మెల్యేలు మీకు తెలిస్తే అడుగు, ఇది వాస్తవేనా సార్ అని అడగండి. లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డికో లేకపోతే పక్క కౌశిక్ రెడ్డిని అడుగుని చెప్తాడు. ఎందుకు చెప్తున్నా అంటే మీకు క్లారిటీగా చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో నాయకుడు ఒక్కడే ఉంటాడు. మీరు బహునాయకత్వం, ఆయన వస్తే ఈయన ఈయన వచ్చిను, ఈయన ఈయన ఓడిపోతే ఆ లాభం ఆయనకి. ఈరోజు పార్టీ ఓడిపోయినాక ఏం లాభం ఉంటుంది? అందరికి అట్లే అనుకున్నారు. ఎక్కడైతే ఒక ఎమ్మెల్యే ఓడిపోవాలి, ఇక్కడ నాయకుడు నేను ఉండాలంటే ఎట్లయితుందండి? అరవై మంది శాసనసభ్యులు ఉంటేనే ప్రభుత్వం ఏర్పడుతుంది. ముప్పై తొమ్మిది మంది, నలభై ఐదు మంది, యాభై రెండు మంది ఉంటే రాదు. అరవై ప్లస్ ఉంటేనే మన గవర్నమెంట్ వస్తుంది. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ లేకపోవడం వల్ల ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఈరోజు ఏ రకమైన ఇబ్బందులు? ఒక్క మన కార్యకర్తనే కాదు, కేటీఆర్ను జైల్లో పెట్టాలని చూస్తలేడా రేవంత్ రెడ్డి? అక్రమ కేసులు పెట్టాలని చూస్తలేడా? ఆయన ఒక మంత్రిగా ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయం తీసుకొని ఒక కారు రేసు, అది ఎంత? నలభై ఐదు కోట్లు. అది నలభై ఐదు కోట్లు ఈయన తినాలని అంటే ఈరోజు కేటీఆర్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలి? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ప్రాజెక్టు కడితే ఈరోజు తెలంగాణ ముఖ చిత్రమే మార్చబడ్డది. ప్రాజెక్టు కట్టడం వల్ల, నీళ్లు రావడం వల్ల నిరుపయోగం ఉన్న భూములన్నీ కూడా ఉపయోగంలోకి వచ్చినాయి. హైదరాబాద్లో తాగునీటి సమస్య పోయింది. ఈరోజు అన్నపూర్ణ రాష్ట్రంగా హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం అయింది. ఈరోజు ప్రాజెక్టు కడితే కాదా? ఆ ప్రాజెక్ట్ ఏదో విధి వక్రీకరించి ఒక పిల్లర్ కూలింది. ఆ పిల్లర్ కొత్తగా రిపేర్ చేయకుండా ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలైనా ఇప్పటిదాకా ఇప్పటి ఎంక్వైరీలు జరుగుతున్నాయి. మనం కమిషన్ వేసి కమిషన్ వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. అరే ఏసే చేయరబోయి రిపేర్ చేయాలంటే రిపేర్ చేస్తారు. అంటే కేసీఆర్ గారు చేసింది నిరుపయోగం అని ఒక దుష్ప్రచారం చేయాలనే దురుద్దేశంతో ఈరోజు ప్రయత్నాలు జరుగుతా ఉంది. కేసీఆర్ అన్నప్పుడు ప్రతి ఇంటికి సాగునీరు సాగునీరు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం కేసీఆర్. ప్రతి సంక్షేమ పథకాలు అడగకుండానే ఎవరి మధ్యవర్తి లేకుండా ఇచ్చినటువంటి ప్రభుత్వం. పెట్టు నాలుగు పెట్టు పెద్ద నిజమని నమ్ముతుంది మనకు తప్పు కాదు. ఎవడన్నా రైతు బంధు ఎవడన్నా అప్లికేషన్ పెట్టిందా? వీళ్ళెట్లా అడుగుతాడా? యాసంగి నాటేసినావా, వేయలేదా, ఏం చేసినా అడుగుతారా? అందరు భూమి వాళ్ళందరికీ ఇచ్చినాం మనం, ఇచ్చినావా లేదా? ఇప్పుడు మరి ఇప్పుడు ఈ కొత్త కథ ఏంది? ఈ కథ ఏంటంటే ఎగ్గొట్టే కథ, ఎగ్గొట్టే కథ. ఇవన్నీ కూడా చెప్పాలి ఖచ్చితంగా. ప్రజలను మనం మోటివేట్ చేస్తే, నేను చెప్తున్నా, మీరు నోరుకు పని చెప్తే గెలుపు మీ చేతిలోనే ఉన్నది. మీ గెలుపు మీ చేతిలో ఉన్నది. మీరు చెప్పం, నేను ఓట్లు అడగాలని అడగాలి, మీ ఇష్టం. నేను ఇంతకంటే నేను ఇంతకంటే చెప్పేది లేదు. ఖచ్చితంగా ప్రతి మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మీరు మండలంలో ఒక దగ్గర కూర్చొని మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకోండి. ఇవాళ ఎన్నో తారీఖు, ఇవాళ ఐదో తారీఖు, మళ్ళీ నెక్స్ట్ మార్చి ఐదుకు ఒకసారి రివ్యూ చేసుకోండి. మనం ఈ నెల రోజుల తర్వాత ఎట్లుంది మన పార్టీ పరిస్థితి, ఏంది పరిస్థితి, ఏం కథ. మీరు కూడా మండలంలో ఉండేటువంటి ఓట్స్ యొక్క స్టాటిస్టిక్స్ తీస్తే మీకు అర్థమవుతుంది ఇది ఏ కులానికి రిజర్వ్ కాబడుతుంది. ఇప్పుడు రిజర్వ్ అయినవి జనరల్ అయితే, జనరల్ అయినవి రిజర్వ్ అవుతాయి. కాబట్టి ఆ లెక్క మీరే వేసుకొని ఎవరైతారు ఏమవుతుందో ఒకసారి లెక్క వేసుకొని, ఇవో ఎస్సీ అయితే ఎక్స్, బీసీ అయితే ఎక్స్, జనరల్ అయితే ఈయన, ఒక మూడు నాలుగు పేర్లు ఐదారు పేర్లు మీరు సూచించుకుంటే ఆ రకంగా పోతే ముందుకు పోతే బాగుంటుందని ఈ సందర్భం కోరుకుంటూ, ఇంకా రేపు పార్టీ కూడా కొద్ది రోజుల్లోనే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ఇస్తుంది మనకు. ఎందుకంటే ప్రతి మూడు నాలుగు సంవత్సరాలకు ఒకసారి మెంబర్షిప్ చేయాలి, పార్టీ సంస్థాగతంగా ఎన్నికల కమిషన్కి పంపాలి. కేసీఆర్ అధ్యక్షుడు అంటే నడవదు. అధ్యక్షుడు అనేది నామినేషన్ వేయాలి, అతన్ని బలపరచాలి, అతను యునానిమస్ ఎలక్ట్ అవడం, లేకపోతే పోటీ పెడితే పోటీ పెట్టినట్టు, జిల్లా అధ్యక్షుడు ఎన్నిక అన్నీ ఇవన్నీ జరుగుతాయి ప్రాసెస్. కాబట్టి రేపు పార్టీ మెంబర్షిప్ కూడా ఇస్తుంది. ఇచ్చినప్పుడు ప్రతి గ్రామంలో పెద్ద సంఖ్యలో మెంబర్షిప్ చేయించుకోవాలి. ఆ మెంబర్షిప్లు అంతా కూడా నమోదు చేయాలి. ఎందుకంటే పార్టీ నమోదైతే పార్టీలో ఎవరైనా యాక్సిడెంటల్గా ఏమైనా అయితే కూడా వాళ్ళ పార్టీ నుంచి సహకారం అందించే కార్యక్రమం ఉంటుంది. అన్నీ కూడా చేసుకోవడానికి మనందరం కూడా ఈ రోజు నుంచే ప్రయత్నం చేయమని మిమ్మల్ని అందరినీ కూడా మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు పిలవగానే వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. రాని వాళ్ళు లేదంటే సమయభావం వల్ల రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ సమాచారం లేకపోయినా ఇప్పుడు జరిగిన విషయాలు చెప్పండి. గ్రామం పోయి మనం మీటింగ్ పెట్టాం, ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చర్చ పెట్టాలి. సరిగ్గా కాలువలు పండి నీళ్లు రాకపోయా వస్తానా? ఇప్పుడు కరెంటు కట్టు మొదలయ్యా, కరెంటు కట్టు అవుతుందా లేదా? మన మీటింగ్ పెడితే గంట సేపు కరెంట్ పోయిందా లేదా? ఏ ఇవన్నీ అర్థమైపోతాయి. మనం ఉన్నప్పుడు నిమిషం కరెంటు పోతే సమస్య. ఇప్పుడు కరెంటు పోడు గంట గంట సేపు కరెంటు పోవట్టే, రాత్రి కూడా కరెంటు పోవట్టే.
గ్యాస్కి ఐదు వందలు అయిపోయా గ్యాస్కు.
గ్యాస్కు పైసలు అన్నాడు ఇస్తాడా గ్యాస్ పైసలు? ఇప్పుడు ఏమంటాడు, పోయిన సంవత్సరం అట ఒక వ్యక్తి ఎన్ని గ్యాసులు తీసుకుంటాడో గన్నిటికే ఇస్తాడట. మరి ఖర్చు ఎక్కువ అవుతుంది, డబ్బులు ఎక్కువ వాళ్ళకి సిలిండర్ ఇయ్యడా ఇయ్యడట. ఇప్పుడు ఈ కరెంట్ స్కీమ్ కూడా రేపు బంద్ అవుతుంది. మీరు అందరూ ఎండాకాలం అవుతుంది, ఫ్యాన్ కూలర్లు పెట్టరా మీరు? రెండు వందల యూనిట్ దాటి వాళ్ళందరూ బంద్, మళ్ళీ మళ్ళీ కట్టాల్సింది మళ్ళీ వస్తుంది. కాబట్టి అన్ని ఒళ్ళెక్కల ముచ్చట్లు అన్నీ అర్థం అయిపోయినాయి. అన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి టక్కు టమాల విద్యలు అన్నీ బయటపడ్డాయి. ఇక రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయంటే బయటపడ్డాయి. కాబట్టి ఇప్పుడు ప్రజలు కూడా నమ్మేటట్టు లేరు. ఇక వాడు నిజంగా ఇస్తారని నమ్మరు. ఇక నమ్ముతారా? ఇక ఇది నిజంగా ఇచ్చినా నమ్మరు ఇక. ఎందుకంటే ఒక ఊళ్ళో ఉంటాడు అప్పులు అప్పు తీసుకున్నాడు, ఓసారి అన్న టైంకి ఇస్తానేమో నమ్ముతారు, పదివేలు తీసుకున్నాం మళ్ళీ తెల్లారి కడితే నమ్ముతారు, మళ్ళీ లక్ష ఇస్తాడు వాడు. ఇప్పుడు పదివేలు మన ముఖ వాడిని పుణ్యం వాడికి ఇచ్చేవారు పుణ్యం కథమే అంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పనికి ఆడికి వచ్చింది. కాబట్టి ఇక ఇది నిజంగా ఇచ్చినా నమ్మరు. ఇక మన ఎమ్మెల్యే సంగతి కూడా ఇప్పటికీ అందరికి అర్థమైపోయింది. ఇప్పుడు ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా వ్యవహారం చేస్తాడు నేను చెప్తలేను. ఎక్కడికైనా పెళ్లికో మంచికో పోయినప్పుడు వాళ్ళే చర్చ తీసి చెప్తాను, అరే గిట్లా
గ్రామ కమిటీలు చెప్తారు సార్, గ్రామ కమిటీ అధ్యక్షులు చెప్తారు.
అలాగే ఇక వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తాను. ఇక ఇక చెప్తా మళ్ళీ వాళ్ళ పని పెడతానని చెప్తలేను, కానీ వాళ్ళే చెప్తాను మేము గిట్లా అనుకోలే, మేము గట్లా అనుకోలే. ఇప్పుడు దొంగకు తెలుగుంటున్నట్టు అయింది, ఎవ్వడు వాడు తెచ్చుకుంటాడు. కాబట్టి వాళ్ళ పని కూడా అయిపోయింది. అందరినీ ఒక్కొక్క టికెట్ పది పది మందికి చెప్పిండు, ఒక సర్పంచ్ పది మంది, నీకు పిలిచి వీనికి చెప్పిండు, వాడిని పిలిచి వాడిని చెప్పిండు, వాడిని చెప్పిండు, అందరికి చెప్పిండు. ఇప్పుడు అసలు సంగతి బయటకు వస్తుంది. అసలు సంగతి ఇప్పుడు బయటకు వస్తుంది. ఎందుకంటే పది మందికి అయితే ఇయ్యడు, ఒక్కడికి ఇస్తాడు కదా, తొమ్మిది మంది తిట్టని తిట్టి తిట్టకుండా తిరుగుతాడు. మీరు రాసి పెట్టుకోరు. ఇక రేపు ఎంపీ డిస్ట్రిక్ట్ అయినా జెడ్పీ డిస్ట్రిక్ట్ అయినా పిఎస్సీ చైర్మన్ అయినా ఇవే జరుగుతాయి. కాబట్టి మీరు చేయాల్సింది చాలా జాగ్రత్తగా ఈ యొక్క ఇప్పుడు అయిపోయింది యాసంగి నాట్లు అయినాయి, అయినాయా లేదా? పత్తులు అయిపోయినాయి. ఇక మక్క పెర పెరలు కూడా రేపు అమ్మకు కోస్తారు. ఈ రెండు నెలలు మీకు వన్ టూ మంత్స్ కొంచెం ఫ్రీ టైం ఇది. ఇల్లు ఇల్లు తిరగాలి, ఒక్క ఇంటికి కూడా వదిలిపెట్టదు. వాడు మనకి ఏడు అనద్దు, మీరు పోయి కూర్చోవాలి. ఏతడా ఏడా అతని విజ్ఞతకే మరి అడుగుడే కదా, అడిగితే మీకు ఖచ్చితంగా ఇవన్నీ చెప్తా. వంద మందిని అడిగితే అసలే ఏరనుకున్నాను, నలభై మంది అన్నా మనకి ఏరా వేస్తారు కదా.
వేస్తారు సార్.
ఖచ్చితంగా మీరు ఆ ప్రయత్నం చేయండి, గెలవాలి. ఇప్పుడు నా ఎలక్షన్ కాదు ఇది, నా ఎలక్షన్లు ఇంకా మూడు సంవత్సరాల పది నెలలు ఉన్నాయి. కానీ మీ ఎలక్షన్లు మీరు ఒకరు సర్పంచ్ కావాలి, ఎందుకు కావద్దు? మీరు పార్టీలో పనిచేసినప్పుడు మీరు ఒకరు సర్పంచ్ కావాలి, వాళ్ళు ఎంపీపీ కావాలి, వాళ్ళు జెడ్పీటీసీ కావాలి, వాళ్ళు చైర్మన్ కావాలి, ఉప సర్పంచ్ కావాలి, వాళ్ళు వార్డు సభ్యులు కావాలి, వాళ్ళు మండల పార్టీ అధ్యక్షుడు కావాలి, వాళ్ళు గ్రామ కమిటీ అధ్యక్షుడు కావాలి. అన్నిటికంటే ఎక్కువైంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు కొద్ది రోజులు మాత్రమే ఇట్లాంటి పరిస్థితి ఉండదు. తర్వాత అధికారులు కూడా మారిపోతారు. మీరు చూడండి, మీరు సర్పంచ్ గెలిచినాక వాళ్ళ స్టైల్ మారుతుంది. మీరు సర్పంచులు పది మంది సర్పంచులు రేపు అధికారులు సర్పంచ్ ఎస్ఐ దగ్గర ఓన్లీ భయపడతాడు, కుర్చీ ఇస్తాడు చూడు, బరాబర్ ఇస్తాడు, బరాబర్ ఇస్తాడు. ఇంతకుముందు శ్యామ్ సుందర్ చెప్పిండు, మొన్న చెప్పిన శ్యామ్ సుందర్ ఫోన్ చేస్తే చెప్పిన, బాబు మీరు ఇట్లా చేస్తే నేను వస్తా కూర్చుంటా మాత్రం బేకార్ అవుతుంది. మీకు ఎవరు చెప్పిండా అంటే చదువుకుంటారు, ఇప్పుడు ఇప్పుడు చదువుకుంటారా ఆయన సర్పంచ్ సార్ వేడి వేడి ఆయన కూడా చెప్పిన చెప్పిన అధికారులు కూడా వాతావరణం చుట్టూ మెదులుతారు. గాలి వాతావరణం మారితే వాళ్ళు మారుతారు, మారితే బరాబర్ మారుతారు. కాబట్టి అయిపోయింది. ఏడాది కొత్త మున్సిపల్లో కొద్దిగా ఉంటుంది, ఎందుకంటే కొత్త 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 మొత్తం సర్పంచ్ ఎంపీటీసీలతోటి తేట తెల్లం అయిపోతుంది.
ఈ సర్పంచ్ ఎలక్షన్తో మొత్తం బయటకు వస్తుంది సార్.
ఎమ్మెల్యే ఫోన్ చేసినా ఎత్తని రోజులు వస్తాయి.